ఒక్కదాని కాదు, నాతోటి ఇంకా ముగ్గురు జాయిన్ అయిపోయారు.
మొత్తం ఒకసారి కవర్ చేయి.
ముగ్గురు జాయిన్ అయిపోయారు, నాతోటి ముగ్గురు జాయిన్ అయిపోయారు. అలా ముగ్గురికి లేదు, నాకు కూడా లేదు. అన్ని సబ్మిట్ చేసిన ఆంధ్ర బ్యాంక్లో అన్ని సబ్మిట్ చేసిన పై పైసలు తక్కువనే, ఇరవై లక్షలకు తక్కువనే అంటే కూడా
ఇక్కడ మొత్తం చూపెట్టు, మధ్యలో మొత్తం చూపెట్టు.
తక్కువనే అంటే కూడా మా మనిషికి ఇంకా ఐదు పది వేలు కలుపుకొని మళ్ళీ అవి కూడా కట్టేసిన. అయినా ఇంతవరకు ఇప్పుడు ఆరు నెలలు అవుతుంది నాకు.
సరే, ఇప్పుడు సమస్య చెప్పు. ఇప్పుడు మీకు మీకు లోన్లు వస్తలేవు కాబట్టి ఆ సమస్యను మాట్లాడు.
ఇప్పుడు సమస్య ఏం లేదు. లోన్లు ఏ బ్యాంక్ అయినా మా మహిళలను గుర్తించి మా మహిళలకు లోన్లు ఇచ్చేటట్టుగా వాళ్ళు చేయాలి. కట్టకుంటే ఇంటికి వచ్చి లీడర్లను పట్టుకొని ఆర్పిని పట్టుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళి అన్ని మాకు ఆంధ్ర బ్యాంక్లో తీసుకున్నాము, ఐసిఐసిలో తీసుకుంటున్నాము, అన్ని బ్యాంకులు ఇస్తున్నారు.
మీకు ఏమేమి బ్యాంకు లోన్లు ఇస్తాయమ్మా అసలు బోడుప్పల్లో?
ఇప్పుడు అన్ని బ్యాంకులు ఇప్పుడు ఏ బ్యాంకు పోయినా మీ
అన్ని బ్యాంకులు
అప్పుడు ఎట్టుకో ఘట్కేసర్ తీసుకున్నాము.
ఆర్పి ఎవరని అడుగుతున్నారు.
ఇప్పుడు ఈ బ్యాంకులు అయినాయి.
మీ ఆర్పి ఎవరు అని అడిగితే లక్ష్మీ మేడం అంటే ఇప్పుడు ముంచేదంతా ఇక్కడనే ముంచారు కాబట్టి ఇప్పుడు ఆమె పేరు చెప్తేనే
ఈ బ్యాంకులో వచ్చిన నుంచి ఈ గొడవలు అయినాయి. ఘట్కేసర్ తీసుకున్నప్పుడు ఏ బాధ లేదు.
మంచి కట్టేటోళ్ళకు ప్రాబ్లం
ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది ఇబ్బంది
అవుతుంది.
ఆరు నెలలు అవుతుంది నాది అయిపోయి ఆరు నెలలు అవుతుంది.
అవుతుంది.
మీరు కాకుంటే నా బుక్ అయిపోతుంది, అయిపోయింది.
అంటే మీ సంఘం అంతా అయిపోయి ఆరు నెలలు అవుతుంది, కట్టుడు అయిపోయింది.
అందులోకి తెచ్చి కూడా ఆంధ్ర బ్యాంక్లో వేసేసిన. ఆంధ్ర బ్యాంక్లోనన్నా ఇస్తారేమో తీసుకుంటానని.
వేరే బ్యాంకులో పోతలేము.
అంతకుముందు ఆంధ్ర బ్యాంక్లోనే ఉండే, అక్కడ నుంచి అక్కడ మార్చుకున్నాం.
నెట్టు కొట్టి చూస్తే అన్నీ తెలుస్తుంది.
ఆంధ్ర బ్యాంక్లో అందరు తెలుసు నాకు, ఆ సార్లు అందరు తెలుసు.
ఎక్కడ ఎవరికి ఏముందో అన్నీ తెలుస్తుంది.